మళ్ళీ నువ్వు అలాగే పడేసావా? ఉం?
లేదు.
మరి ఏం చేసినావు?
అమ్మ, ఆ పాప ఆ చాక్లెట్ పడేసి మళ్ళీ నాకు నాది కావాలంటే.
ఉం. నీది కావాలని అంటుంది కాబట్టి నువ్వు ఇస్తే మనం ఇంకోటి తీసుకుందాం కదా. చిన్ని పాప కదా, ఇయ్యాలి కదా.
చిన్ని పాప కాదు.
ఉం, నీ అంత పాప, ఓకే.
ఇది.
ఉం. అంత పాప అయినా ఎంత పాప అయినా ఇయ్యాలా వద్దా? ఇవ్వాలి కదా. షేరింగ్ అనేది ఇంపార్టెంట్ కదా. షేరింగ్ ఇంపార్టెంటా కాదా?
అమ్మ, ఆ పాప ఎవరో నాకు తెలీదు, ఆ పాప పేరు, అందుకే ఇవ్వలేదు.
పాప తెలియనక్కర్లేదు, పాప అడిగింది కదా.
మరి మామ ఏమన్నాడు?
అందుకే ఇవ్వాలి కదా.
దాంట్లో తప్పేముంది?
తప్పేం లేదని నేను చెప్తున్నా, ఇవ్వమన్నప్పుడు ఇవ్వాలి. నువ్వెందుకు కోపడుతున్నావు తప్పు లేనప్పుడు?
అమ్మా, ఆ పాప ఏం చేస్తుందో తెలుసా?
ఆ,
వాళ్ళ మమ్మీకి ఇచ్చి మళ్ళీ
ఆ, ఇవ్వని. ఇప్పుడు నువ్వు మమ్మీ- మీ మమ్మీకి షేర్ చేయలేదా? చేసినావు కదా. వద్దనే కొంది ఇచ్చావా లేదా? ఒక బయట ఇచ్చావా లేదా?
వాళ్ళ మమ్మీకి ఇచ్చాక నన్ను అడుగుతుంది. ఆ పాప ఆ పాపకి బెలూన్ కొనిచ్చింది వాళ్ళ మమ్మీ. బెలూన్ బ్యాగ్లో పెట్టుకుంది. బెలూన్ బ్యాగ్లో పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ జెల్లి కావాలి అంటే.
బెలూన్స్ ఆడుకోవడానికి, జెల్లీ తినడానికి. సో నువ్వు ఇవ్వాలి కదా. అట్లా ఇవ్వనని చెప్తారా? షేరింగ్ అవసరం కదా నాన్న.
అమ్మ, వాళ్ళు కొనుక్కుంటారే, మర్చిపోయినావా?
వాళ్ళు కొనియలేదని కదా నిన్ను అడుగుతా.
వాళ్ళ మమ్మీ
ఇప్పుడు మమ్మీ నిన్ను అడిగి, నువ్వు అడగగానే టూ కొనిచ్చింది కదా, ఒక్కటి ఇస్తే పోతుందా?
ఒక్కటి ఇచ్చింది చాక్లెట్. ఒక్క అమ్మ, ఒక్కటి ఇచ్చిన చంప మీద కొట్టిన, ఒక్కటి ఇచ్చిన.
నువ్వు ఇయ్యలేదు కదా. నీకా?
అవును, ఆ పాపకు కూడా ఇవ్వు.
ఒక్కటి కాదు, రెండు ఇస్తా.
అమ్మ, ఆ పాపకు కూడా ఇవ్వు.
ఆ పాప నేను ఎందుకు కొడతా? మా పాపనే కొడతా. బుద్ధిగా ఉండకపోతే నా పాపనే కొడతా. బయట పిల్లలు నేను కొట్టా.
నేను కొడతా.
నువ్వు కొడితే వాళ్ళు అరెస్ట్ చేస్తారు పోలీసులు.
వాళ్ళని కూడా కొడతా.
ఉమ్, మరి వెళ్ళు. అరెస్ట్ చేసేసారంటే ఇంట్లో పెట్టేస్తారు, ఒక డార్క్ రూమ్లో వేసేస్తారు. ఉమ్, నిన్ను ఇంక రానివ్వరు బయటికి. మమ్మీ ఉండదు, డాడీ ఉండదు, ఇట్లా అడిగినవన్నీ రావు. నీ పని నువ్వే చేసుకోవాలి. సరిగ్గా ఫుడ్ కూడా పెట్టరు.
ఎందుకు? నేనే వండుకు
ఈమె చాలా పొగరుగా ఉందని చెప్పేసి చేయరు అట్లా.
నేనే వేసుకోవాలా?
అన్నీ నువ్వే చేసుకోవాలి. మమ్మీ ఇచ్చినట్టు అన్నీ తేరు వాళ్ళు. నీకు అన్నీ ఉండవు. ఇప్పుడు నువ్వు అడగగానే చాక్లెట్ బిస్కెట్స్ ఇస్తున్నా ఏమి ఇయ్యరు వాళ్ళు.
ఐస్ క్రీమ్,
రైస్ కొంచెం పెట్టేసి కామ్ ఉంటారు అంతే, ఏం కొనియరు.
చాక్లెట్,
ఇంకా డార్క్ రూమ్లో పెట్టిచ్చేస్తారు.
ఏంటిది? ఐస్ ఒక్కటేనా?
Rice rice white rice white rice కారం ఇస్తారు, కారపొడి, అదే తినాల.
అది తిన్ను నేను.
నువ్వు తిననన్నా వాళ్ళు కొడతారు. మమ్మీ చెప్పినట్టు చెప్పరు. మమ్మీ కొట్టినట్టు కూడా కొట్టారు. పెద్ద పెద్ద కొడతారు. ఇంత స్టిక్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర లావువి, వాటితో కొడతారు.
అమ్మ గంట కూడా కాల్ చేస్తారా?
మరి మాట వినకపోతే చేస్తారు.
చంపేస్తారా?
మరి మాట వినకపోతే చెయ్యరా?
ఆ, నిన్ను అమ్మేస్తా ఒకటి.
నన్ను నువ్వు అమ్మక్కర్లే. నీకు అవసరం లేదంటే చెప్పు, నేనే వెళ్ళిపోతాను.
ఇంకా అయిపోయింది ఆ మాటలు. కన్ఫామ్ రేపు మాట్లాడుకోవాలి.
Go and sleep.
ఈ పిచ్చి మిచ్చి మాటలు మాడితే మాట్లాడు.
పిచ్చి పిచ్చి మాటలు నేనేం మాట్లాడట్లే, నువ్వే చెప్తున్నావు ఒకటికి నాలుగు.